హలో అండి, ఎలాంటి మైదా వాడకుండా అప్పటిదప్పుడు చేసుకునే బోండా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. మరి మైదా లేకుండా బియ్యం పిండితో బోండాలు ఎలా ఏంటి అనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
Welcome to Kavyas kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ లేదా ఈవినింగ్ స్నాక్స్ లా కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ. ఎలాంటి మైదా లేకుండా బోండా అయితే చేసుకోబోతున్నాం. చాలా బాగుంటాయి. మరి ఎలాంటి మైదా లేకుండా బోండాలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఒకే విధమైన బోండాలు కాకుండా ఒక్కసారి ఇలా మైదా పిండి లేకుండా ఒకసారి కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పొడి బియ్యం పిండి అయితే ఒక కప్పు తీసుకున్నాను చూడండి. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇది పొడి బియ్యం పిండి అనమాట. ఒక కప్పు పొడి బియ్యం పిండి అయితే వేసుకున్నాను నేను. హాఫ్ కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్పు గోధుమ పిండి అయితే వేసుకోవాలి అండి. మీరు ఈ ప్లేస్లో మైదా అయినా వేసుకోవచ్చు. మనం మైదా లేకుండా కాబట్టి నేనైతే గోధుమ పిండి అయితే హెల్తీ అని చెప్పేసి గోధుమ పిండి అయితే హాఫ్ కప్పు తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఇలా హాఫ్ కప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ అంత జీలకర్ర అయితే వేసుకోవాలండి. ఫస్ట్ ఇదంతా కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. ఎప్పుడు మైదా పిండితో బోండాలు ట్రై చేసింటారు కదా, ఒకసారి ఇలా బియ్యం పిండితో ఒకసారి కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా ఫస్ట్ మనం పెరుగు వేసుకున్నాక ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి చూడండి. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి, మరి ఒకేసారి ఎక్కువ వేసుకోకూడదు. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకుంటూ వేసుకోవాలి.
నేనైతే బౌల్ వేసి వేరే తీసుకున్నాను అండి, చిన్నగా ఉందని చెప్పేసి అయితే ఇలా బాగా చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఉండలు అనేది లేకుండా ఇలా బాగా చేత్తో మ్యాష్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్లంతా బొంబాయి రవ్వ అయితే వేసుకుందాము. మీరు ఫస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇంకా ఒక 2 స్పూన్లంతా బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదండి, ఉప్మా రవ్వ, అదైతే ఒక 2 స్పూన్లంతా వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు కావాలంటే ఫస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను లాస్ట్లో ఎందుకు వేసానంటే మనకు ఒకవేళ జారుగా అనిపించినా ఈ రవ్వ వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు జారుగా ఇంకా అనిపించింది అనుకోండి, బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకోవచ్చు. ఇలా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాం రవ్వ వేసుకున్న తర్వాత. చూసారు కదా, మనకి ఈ విధంగా ఉండాలి పిండి వచ్చేసి ఇలా. ఇప్పుడు మనం ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. 10 నిమిషాలు కానీ 20 నిమిషాలు కానీ మీకు టైం ఉందంటే, ఒకవేళ టైం లేదంటే 5 నిమిషాలు అయినా సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము.
ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి పిండి అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఇవన్నీ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకుందాము కలిసేలాగా. వంట సోడా, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇంకా మనం బోండాలు అయితే వేసేసుకోవడమే. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు పిండి వచ్చేసి. ఇప్పుడు ఇంకా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను డీప్ ఫ్రైకి సరిపడినంత. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం బోండాలు అయితే వేసేసుకోవడమే. ఫస్ట్ వేసుకునేటప్పుడు హైలో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఇలా ఎన్ని అయితే పడతాయో ఇంకా అన్నీ ఇలాగే వేసేసుకోవాలి చూడండి. ఇలా ఎన్నైతే పడతాయో అన్ని వేసేసుకొని ఇలా వేసేసుకున్నాక ఇంకా సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి మీడియంగా. మనం మొత్తం హైలో పెట్టుకుంటే లోపల సరిగ్గా కాలవన్నమాట. ఇప్పుడు మీడియంగా పెట్టుకొని ఇంకో సైడ్ అయితే ఇలా తిప్పేసుకోవాలి అండి. వేసుకునేటప్పుడు మటుకు హైలో పెట్టుకోవాలి.
ఇలా రెండు వైపులా మధ్య మధ్యలో కలుపుకుంటా ఉండాలి అండి, లేదంటే ఒక సైడే కాలుతాయి, ఇంకో సైడ్ సరిగ్గా కాలవన్నమాట. ఇలా మీడియంగా పెట్టుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలండి, లేదంటే ఒక సైడే కాలుతాయి అన్నమాట. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియంగా పెట్టేసుకొని లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కాలుతాయి అన్నమాట. ఇలా బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే అండి. మనకి బోండాలు అయితే రెడీ అయిపోయాయి. ఆయిల్ కూడా అస్సలు ఎక్కువ ఏం పీల్చదు ఈ బోండాలు వచ్చేసి. ఇలా పూర్తిగా ఆయిల్ పోయేంత వరకు పెట్టేసుకొని ఇంకా ప్లేట్లో అయితే తీసేసుకుందాము. ఇంకా మిగతా బోండాలు కూడా సేమ్ ఇలాగే వేసేసుకోవాలి. వేసుకునేటప్పుడు హైలో పెట్టుకొని తర్వాత మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి ఈ బోండాలు వచ్చేసి. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలి సేమ్. ఇంకా అన్ని బోండాలు కూడా రెడీ అయిపోయాయండి. ఇంకా టేస్ట్ చూసి ఇంకా ఎలా ఉందో చెప్పేస్తాను అండి. ఎంతో టేస్టీగా ఉండే బోండాలు అయితే రెడీ అయిపోయాయి. ఎటువంటి పిండి, మైదా పిండి లేకుండా. చూసారు కదా, మనకి లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇందులోకి వచ్చేసి నేను చట్నీ అయితే చేసుకున్నాను. లేదా ఉత్తగానే తినచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్ అయినా చేసి ఇవ్వచ్చు పిల్లలకి వచ్చేసి. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసేద్దాం. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్టీగా. ఈవినింగ్ స్నాక్స్ లా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లా కానీ చేసుకోవచ్చు. చాలా సూపర్ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే మైదా వాడకుండా గోధుమ పిండి, బియ్యం పిండితో ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.